ప్రస్తుత సంవత్సరానికి ఇక వీడ్కోలు, కొత్త సంవత్సరానికి స్వాగతం పలికే సమయం వచ్చేసింది. ప్రతి ఏటా కొత్త కొత్త ఆశలతోనే కొత్త ఏడాది వస్తుంటుంది. దానికి ముందుగా జరిగిపోయిన కాలాన్ని ఒకసారి నెమరవేసుకుంటే కూడా బాగుంటుంది. 2023 సంవత్సరం ఓవరాల్గా చూస్తే బాగానే ఉన్నట్లుగా కనబడుతుంది. కొంత ఆలస్యంగా అయినా వర్షాలు బాగానే పడ్డాయి. పంటలు బాగా పర్వాలేదు అనిపించాయి. గోదావరి నదికి యుద్ధ ప్రకారం వరదలు వచ్చాయి. కృష్ణా నదికి మాత్రం ఆశించిన స్థాయిలో నీరు రాకపోవడం నిరాశ కాస్త కలిగించింది. ఏదైతేనేమి అనుకున్న దిశగా ఎప్పుడు అన్నీ కావు కదా. కొన్ని కొన్ని కాంప్రమైజ్ కాక తప్పదు, కొన్ని కొన్ని ఊహించని సక్సెస్లు రాక తప్పదు. అన్నిటినీ బేరేజీ వేసుకుని ముందుకు వెళ్తూ నూతన 2024 సంవత్సరానికి స్వాగతం పలుకుతూనే గతంలో గత రాజకీయాల పరిస్థితిని కూడా ఒక్కసారి నెమరవేసుకుంటే బాగుంటుంది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధ ప్రకారం ప్రజల్లో తన ఆధిక్యతను కొనసాగిస్తున్నారని పలు సర్వేలు ఈ పాటికే గట్టిగా తేల్చి చెప్పాయి. తనను ఎవరూ ఏమీ చేయలేరని, తనెవరిని లీగల్గా సాంకేతికంగా దొరకనని చాలా గొప్పగా హూందాగా అడ్డంగా అరుస్తూ ముందుకెళ్లే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుకు ముఖ్యమంత్రి జగన్ ప్రభుత్వం ఈ 2023లో షాక్ అయితే పెద్దగానే ఇచ్చిందని చెప్పాలి. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ స్కాముల్లో చంద్రబాబును సిఐడి అరెస్టు చేసి పెను సంచలనం సృష్టించింది. తనను ఎవరు పీకలేరని, టచ్ చేయలేడు నన్ను ఎవడు అని పెద్ద పెద్దగా అరుస్తూ చెప్పే చంద్రబాబుకు ఈ సంవత్సరం గట్టిగా అడ్డుకట్టయితే పడింది. తెలుగుదేశం పార్టీ వారు ఎవరు గొడవలు చేసినా, వారిపై ఎన్ని కేసులు వచ్చినా కోర్టులలో తాము చూసుకుంటానని చెప్పిన ఈ చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్లు చెబుతూ వచ్చారు. కానీ టీడీపీ క్యాడర్ను రెచ్చగొట్టారు. దీంతో అమాయకులైన పలువురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అల్లర్లు చేసి జైలు పాలయ్యారు. చివరికి చంద్రబాబు అవినీతి కేసుల్లో చిక్కుకోవడం చట్టం ఎవరికీ చుట్టం కాదని తెగేసి చెప్పినట్టయింది ఈ సంవత్సరం 2023. టీడీపీ నేతలకు, కార్యకర్తలకు కూడా ఇదంతా కూడా బాగా అర్థమైంది. ఏకకాలం వ్యవస్థలను మేనేజ్ చేయడం కుదరదని కూడా ఈ దెబ్బకు తేలింది. స్కిల్ స్కామ్లో వచ్చిన అభియోగాలకు సమాధానం చెప్పకుండా గవర్నర్ అనుమతి లేదు, కేసు పెట్టడం అన్యాయం అంటూ చంద్రబాబు తరపు లాయర్లు వాదిస్తుండడంతో కేసుల్లో బలమైన ఆధారాలు ఉన్నాయన్న అభిప్రాయం కూడా అందరికీ ఏర్పడింది. చంద్రబాబు అరెస్టును సానుభూతిగా మార్చుకోవాలని తెలుగుదేశం పార్టీ పూర్తిగా అనుకున్న లక్ష్యం వైపు వెళ్ళలేక ఫెయిల్ అయిపోయింది ఇక్కడ. చివరికి చంద్రబాబు తన భార్య భువనేశ్వరి, కోడలు బ్రాహ్మణులను కూడా రంగంలోకి దించడం విశేషమే. చంద్రబాబు అరెస్టుతో తల్లడిల్లి సుమారుగా 153 మంది మరణించారు అంటూ కొత్త డ్రామాకు తెరలేపారు. భువనేశ్వరి ముగ్గురు ఇళ్లకు వెళ్ళి 3 లక్షలు చొప్పున డబ్బిచ్చి వచ్చారంతే. ఇంతలో చంద్రబాబు బెయిల్ రావడం, ఆమె డబ్బు దండగా అనుకొని ఊరుకోవడం, ఓదార్పు యాత్రను విరమించుకొని ఇంటికి వెళ్ళిపోవడం అన్నీ చూసాం ఈ 2023 సంవత్సరంలోనే.
చంద్రబాబు అవినీతి కేసుల్లో అరెస్ట్ అయితే ఆయన కుమారుడు నారా లోకేష్ కన్నా ఎక్కువగా దత్తతపుత్రుడు వైఎస్ఆర్సీపీ పార్టీని విమర్శించే ఈ జనసేన పవన్ కళ్యాణ్ ఎక్కువగా హడావుడి చేసి రోడ్లపై దొర్లారి మరి ఆ విమర్శ సార్థకం చేసుకున్నాడని చెప్పాలి. తదుపరి రాజమహేంద్రవరం జైలుకు వెళ్ళి తెలుగుదేశం పార్టీతో పొత్తు ప్రకటన చేసి అందరినీ ఆశ్చర్యపరచడంలో పవన్ సల్యూట్ కొట్టాలి ఇక్కడ ఆయనకు. ఒక పక్క బీజేపీతో కాపురం చేస్తూనే తెలుగుదేశం పార్టీతో అక్రమ రాజకీయ సంబంధాన్ని పెట్టుకొని దానిని అధికృతం చేశారు. అదే సమయంలో బీజేపీ మాత్రం తమతో జనసేన పొత్తు కొనసాగుతుందని చెప్పడం మాత్రం చిత్రమే ప్రభు అన్నట్టు అనిపిస్తుంది. యువగళం ముగింపు సభలో తెలుగుదేశం పార్టీ జనసేన అక్రమ రాజకీయ సంబంధాన్ని బీజేపీ పెద్దలు ఆశీర్వదించాలని పవన్ కళ్యాణ్ కోరడం నిజంగా కొసమెరుపు. అంతకుముందు తెలంగాణలో బీజేపీతో కలిసి పోటీ చేసి కనీసం డిపాజిట్లు పోగొట్టుకుని పవన్ ఏపీ బాబు లోకేష్లకు పూర్తిగా సరెండర్ అయిపోయారు. చంద్రబాబే ముఖ్యమంత్రి అభ్యర్థి అని నారా లోకేష్ స్పష్టంగా చెప్పినా పవన్ మౌనంగా ఉండటం ఆ పార్టీ క్యాడర్కు మరింత అవమానం, దిగజారుడుతనానికి నిదర్శనం. పొత్తుల్లో కనీసం 60 సీట్లు అయినా తీసుకోవాలని జనసేన క్యాడర్ కోరుకుంటుంటే వారిని వైఎస్ఆర్సీపీ కోవట్టులుగా ప్రకటించారు. తెలంగాణ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పరోక్షంగా కాంగ్రెస్కు మద్దతు ఇవ్వడం మరో విచిత్రమైన పరిణామం. ఒకవైపు బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నిస్తూ మరోవైపు బెంగళూరులో కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో చంద్రబాబు మంతనాలు జరపడం ఆయన రెండు కళ్ళ సిద్ధాంతానికి మరో నిదర్శనం. కుప్పం నియోజకవర్గంలో ఈసారి గట్టి పోటీ తప్పదని భయపడుతున్న ఈ చంద్రబాబు అక్కడ టూర్లు వేసి తాను మళ్ళీ గెలిస్తే కుప్పాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పడంపై అంతా విస్తుపోతున్నారు, నవ్వుకుంటున్నారు. మళ్ళీ గెలవడం ఏంటి స్వామి, ఇన్నాళ్ళు ఏం పీకావంటూ ప్రశ్నిస్తున్నారు. ఇది 2023 చంద్రబాబుకు జరిగిన అవమానాలలో ముఖ్యమైనవి. నారా లోకేష్ యువగళం పేరుతో కుప్పం నుంచి పాదయాత్ర ప్రారంభించిన రోజు నుంచే తన మేనమామ కొడుకు తారకరత్న మరణించాడు. ఆ తర్వాత చంద్రబాబు అవినీతి కేసుల్లో అరెస్టు కాగా యువగళానికి దారుణంగా బ్రేకు వేసి ఢిల్లీకి వెళ్ళి ఎక్కువ కాలం అక్కడే గడిపాడు ఈ లోకేశం. తండ్రికి బెయిల్ వచ్చాక కొన్నాళ్ళు మళ్ళీ మొదలుపెట్టి విశాఖ వద్ద ముగించాడు. జగన్ నాయకత్వాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీని ఎదుర్కోవడం అంత తేలిక కాదని కంగారు పడుతున్న చంద్రబాబు ఇతర పార్టీలతో పొత్తు పెట్టుకోవడంతో పాటు ఇతర వ్యూహకర్తలను నియమించుకునే పనిలో పడ్డాడు. ఈనాడు, రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణలు నిత్యం అబద్ధాలు వండి వారుస్తున్న జనం నమ్మడం లేదన్న భావనతో ఒకప్పుడు తాను డెకాయిట్ అని తిట్టిన మరో వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ను ప్రత్యేక విమానంలో రప్పించుకొని సంప్రదింపులు చేశారు.
మరోవైపు ముఖ్యమంత్రి జగన్ అటు ప్రభుత్వ కార్యక్రమాలను ఇటు పార్టీ వ్యవహారాలను ఒంటి చేత్తో చెక్ పెడుతూ ధైర్యంగా ముందుకు వెళ్తూ ప్రజల ముందు ఒక గట్టి శక్తిగా ఎదిగాడు. ఈ క్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నా ఆయన రాజీ పట్టం లేదు. మంగళగిరి ఎమ్మెల్యే ఆల రామకృష్ణారెడ్డి రాజీనామా ఉదంతాన్ని ఓ ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇక్కడ శ్రీకాకుళం జిల్లా పలాస వద్ద కిడ్నీ బాధితులకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, పరిశోధన కేంద్రం, 3 నియోజకవర్గాల గ్రామాలకు ఉపయోగపడే భారీ సురక్షిత నీటి పథకాన్ని అమలు చేసి తన సమర్థతను రుజువు చేసుకున్నారు ముఖ్యమంత్రి జగన్. విద్య, ఆరోగ్య రంగాలకు విశేష ప్రాధాన్యత ఇస్తూ బలహీన వర్గులకు అండగా నిలబడుతూ ధైర్యాన్ని నింపుతున్నాడు జగన్. ఆంధ్రప్రదేశ్ నుంచి విద్యార్థి బృందం ఐక్యరాజ్య సమితికి వెళ్లడం, ఆంగ్లాల్లో ఏపీ పిల్లలు గణనీయ విజయాలు సాధించడం మొదలైనవి ముఖ్యమంత్రి జగన్ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చిపెట్టాయి. రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట, ఓడరేపులు, 9 షిప్పింగ్ హార్బర్ల నిర్మాణం వేగంగా సాగిస్తూ శభాష్ అనిపిస్తున్నారు. ప్రభుత్వ రంగంలో 17 మెడికల్ కాలేజీలను చేపట్టారు. బద్వేల్ వద్ద ప్లైవుడ్ కర్మాగారానికి ఆయన ప్రారంభోత్సవం చేశాడు. అలాగే పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్లాంటుకు శ్రీకారం చుట్టారు. విశాఖలో ఇన్ఫోసిస్, విప్రో, అమెజాన్ వంటి సంస్థలు ఈ ఏడాది ఏర్పాటు కావడమే శుభ పరిణామం. విశాఖలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుండగా తెలుగుదేశం పార్టీ, జనసేన, ఈనాడు, రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఇతర ఎల్లో మీడియా శక్తులు తీవ్రంగా అడ్డు పడుతున్నప్పటికీ ముఖ్యమంత్రి జగన్ మాత్రం వెనక్కు తగ్గడం లేదు ఎక్కడా కూడా. విశాఖను కార్యనిర్వాహక రాజధానిగా మార్చడానికి ముఖ్యమంత్రి జగన్ చేస్తున్న ప్రయత్నాలకు కోర్టుల ద్వారా ఆటంకాలు సృష్టిస్తూ ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. రాజకీయంగా వచ్చే ఎన్నికలకు మిగిలిన పార్టీల కన్నా ముందుగానే సన్నద్ధమవుతున్నారు. అవసరమైతే మీ సిట్టింగ్లను మార్చుతానని కొన్ని నెలల క్రితమే ప్రకటించి మార్పులు చేర్పులతో ప్రత్యర్థులకు సవాళ్లు విసురుతున్నారు జగన్. ఈ సందర్భంలో కొన్ని ఇబ్బందులు వస్తున్నా అయినా వాటిని ఎదుర్కోవడానికి సిద్ధపడే ముందుకు వెళ్తున్నాడు. జన అభిప్రాయానికి అనుగుణంగానే ముందుకు వెళ్లాలన్న లక్ష్యంతో సాగుతున్న జగన్కు ప్రజల ఓటు ఖచ్చితంగా ఉంటుందనేదే చాలామంది అభిప్రాయం. అందువల్లే తాజా సర్వేలలో కూడా ముఖ్యమంత్రి జగన్కు 58% మంది జై కొడుతున్నారని తేలింది. వచ్చే ఏడాది జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీదే అధికారమని సర్వేలు స్పష్టం చేస్తూ కొత్త సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాయి సర్వే సంస్థలన్నీ కూడా. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మార్చి కానీ ఏప్రిల్ కానీ ఏదైనా కానీ గెలుపు జగన్దేనని 50 నుంచి 60% మంది, సుమారుగా 57-58% మంది ప్రజలు జగన్ వైపు నిలబడుతున్నారని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ జగనే అధికారంలోకి రావాలని కోరుకుంటున్నట్టు అనేక సర్వేలు చెబుతున్నాయి. ఇన్ని చెబుతున్నా కొందరు ఇంకా జగన్ గెలవడని, జగన్ పని అయ్యిందని ఊహాగానాలు, చిత్రాలు వేస్తున్నారు. ఎటు ఏది చేసినా అల్టిమేట్గా కాలం కలిసి వస్తుంది, జగన్ అధికార పీఠం మళ్ళీ కైవసం అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.